Om narayana Adi narayana. Om narayana Adi narayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Om narayana Adi narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నన్ను ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. మార్గశిర శుద్ధ ఏకాదశి కలియుగ మూడవ దత్తావతారమైన శ్రీ మాణిక్య ప్రభు స్వామి వారి సమాధి ప్రవేశం. ఆ సందర్భంగా వారి స్మరణ, వారి లీలలు కొన్ని స్మరించుకుందాం. అర్ధార్థి అయి మనము దేవదేవుల సన్నిధికి వెళ్ళినప్పుడు మనకు తెలియని మరణగండములు కూడా నివారించబడతాయి అని తెలిపే లీల ఇది. అది ఇప్పుడు స్మరించుకుందాం. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు తన తమ్ముని వెంట పెట్టుకుని ప్రభు దర్శనార్థం వచ్చి తన తమ్ముని వివాహం చేయదలుచుకున్నామని, దానికి 400 రూపాయలు కావాలని, ఆ సొమ్ము ప్రభువుల వారు ఇప్పించాలని మనవి చేసుకున్నాడు. అప్పుడు ప్రభు ఇలా అన్నారు, నేనే మిమ్మల్ని పిలుస్తాను, వంటశాలలో భోజనం చేస్తూ మీరు అక్కడే ఉండండి అని ప్రభు వారికి చెప్పారు. కొన్ని రోజులు గడిచాయి. ఈ లోపల ఎందరో భక్తులు వచ్చి వారి కోరికలు నెరవేర్చుకొని పోతున్నారు. ఇదంతా చూస్తూ బ్రాహ్మణ సోదరులు ప్రభు తమకెందుకు సమాధానం చెప్పడం లేదు అని ఆలోచిస్తున్నారు. ఒకరోజు వివాహం ఇలా ఉండగా ఒకరోజు వివాహం కావలసిన బ్రాహ్మణునికి పాము కరిచింది. ప్రభువుకి ఈ వార్త సాయంత్రం తెలిసింది. ప్రభు ఆ సమయంలో పండితులతో వేదాంత గోష్ఠి చేస్తున్నారు. వివాహానికై వచ్చిన పెండ్లి కొడుకు చనిపోయాడని వార్త విని ప్రభు అక్కడ ఉండే సేవకులతో ఇలా అన్నారు, బ్రాహ్మణ్ణు కరిచిన పాముని సంఘం వద్దకు వెళ్ళి పిలవండి, ఇలా చెప్పండి, తక్షణమే ప్రభు వద్దకి రమ్మని నిన్ను ఆజ్ఞాపించారు, ప్రభు రమ్మని చెప్పమన్నారు అని చెప్పండి అని చెప్పారు. పనివారు సంఘం వద్దకు వెళ్ళడానికి భయపడ్డారు. కాకడా ఒకటి వెలిగించుకొని బయలుదేరారు. సంఘం కొద్ది దూరంలోనే నిలబడి వాళ్ళు ఇలా అన్నారు, ఓ బ్రాహ్మణ్ణు కరిచిన పామ, ప్రభు ఆజ్ఞ అయింది కనుక నీవు వచ్చి ప్రభు ఎదుట హాజరు కమ్ము అని 3 సార్లు కేక వేసి వారు తిరిగి వస్తూ ఉండగా కొంచెం సేపటికి ఆ పాము వారి వెంట రావడం చూసి భయపడి పరుగు తీసి ప్రభువు చెంతకు చేరారు వారు. పాము వెంటనే వచ్చి ప్రభువు దగ్గర నిలబడింది. పండితులందరూ భయపడ్డారు. ఇప్పుడే కదా మనం సర్వం కల్విదం బ్రహ్మ అని చర్చించుకున్నాం, ఎందుకు భయపడుతున్నారు అని అన్నారు ప్రభు. ప్రభు తన పైనున్న వస్త్రాన్ని తీసి పాము వైపు విసిరారు. పాము ఆ వస్త్రం మీద చుట్టుకొని కూర్చుంది. అప్పుడు ప్రభు దానితో ఇలా అన్నారు, అనేక మంది ఎక్కడెక్కడ నుండో మా దర్శనార్థమై వస్తూ ఉంటారు, ఇక మీదట ఇలాంటి పనులు ఎప్పుడూ చెయ్యవద్దు అని పాముకి చెప్పారు. అది ఎంతో వినమ్రతతో ప్రభు ఆజ్ఞను శిరసావహించి అక్కడ నుంచి వెళ్ళిపోయింది. ఒక ఎండు ఖర్జూర పండు ఒకదాన్ని తీసి ప్రభు తన నోట పెట్టుకుని దానిని తీసి చనిపోయిన బ్రాహ్మణుని అన్నగారికి ఇచ్చి దీనిని నీళ్లలో అరగదీసి ఆ గంధాన్ని చనిపోయిన వారి నోటిలో పోయమని చెప్పారు ఆ బ్రాహ్మణునికి. అలా పోయగానే నిద్ర నుంచి లేచిన వాళ్ళ వలె అతను లేచి కూర్చున్నాడు. వారిని అక్కడ కొంతకాలం ఉండమని చెప్పిన కారణం అప్పుడు వారికి అర్థమైంది. ఇంకొక లీల, ఇది ప్రభు సర్వజ్ఞత్వం తెలిపే లీల. అది ఇలా ఉంది. మొక్కులు మొక్కుకొని ప్రభు దర్శనానికి వచ్చే పోయే వారిని అందరినీ అపహాస్యం చేస్తూ ఉండే హుమ్నాబాద్లో ఒక చిలిపివాడు ఒకడు ఉండేవాడు. ఒకసారి వాడి కాలి జోడు పోయింది. తిరిగి అది దొరికితే మాణిక్య ప్రభువుకు ఒక దమ్మిడితో పంచదార కొని ఇస్తానని అనుకున్నాడు. తన జోడు దొరికింది. దమ్మిడి పంచదార తీసుకొని వెళ్తే బాగుండదని పావలా పంచదార పొట్లాన్ని ప్రభు పాదాల ముందు ఉంచాడు. ఈ పొట్లంలో అప్పుడు ప్రభు ఇలా అన్నారు, ఈ పొట్లంలో పంచదార అంతా తనది కాదు, దమ్మిడి పంచదార మాత్రమే తనదని ప్రభు చెప్పి వెంటనే ఒక త్రాసు తెప్పించి దమ్మిడికి ఎంత వస్తుందో అంత మాత్రమే తీసుకొని దానిని అక్కడ ఉన్న వారికి పంచిపెట్టమని ఆజ్ఞాపించారు. ప్రభు సర్వజ్ఞులని అతను తెలుసుకున్నాడు. చూసావా, దమ్మిడి పంచదార కోసం నీ ప్రభు ఎంత కష్టపడి నీ జోడుని వెతకవలసి వచ్చిందో, ఇక మీదట ఇలాంటి పనులు చేయకు అని ప్రభువు చెప్పారు. అప్పటి నుంచి ఆ చిలిపివాడు ప్రభుభక్తి పరాయణుడయ్యాడు. ఇంకొక లీల శ్రీ ప్రభు సద్గతి ప్రసాదించిన లీల, అది ఇలా ఉంది. టెహలేదాసు అని ఒక సాధువు ఒకతను ఉండేవాడు. అతడు అతని తల్లి వయసు 125 సంవత్సరములు. మారుతి దేవాలయం దగ్గర ఒక గుడిసె వేసుకొని ఉండడానికి ప్రభు ఆ సాధువుకి అనుమతి ఇచ్చారు. తల్లిది కదల్లేని స్థితి. అందువల్ల అప్పుడప్పుడు ప్రభువే ఆమె గుడిసెలోకి వెళ్ళి ఆమెను పలకరించి వచ్చేవారు. ప్రభువు గుడిసెలోకి వెళ్ళేటప్పుడు ఎవరు అక్కడ ఉండకూడదని చెప్పారు. ఒకరోజు ప్రభు మామూలు ప్రకారం గుడిసెలోకి వెళ్ళారు. పనివారు దూరంగా ఉన్నారు. హఠాత్తుగా ఆ గుడిసెకు నిప్పు అంటుకుంది. పొగ చుట్టుముట్టి మంటలు ఆకాశం అంత ఎత్తుకి ఎగిసిపడ్డాయి. గ్రామంలో వారందరూ ఆ మంటలు ఆర్పడానికి ప్రయత్నించారు. చివరికి ఎలాగో మంటలు ఆర్పగలిగారు. కానీ గుడిసెలో ఉండవలసిన ప్రభువు ముసలమ్మ కనిపించలేదు. వీరిద్దరూ చనిపోయారని అందరూ అనుకొని చాలా బాధపడ్డారు. మరి కొంతసేపటి తర్వాత ఎక్కడ నుంచో ఒక మూటను వీపుపై పెట్టుకొని ప్రభు ఆ కుటీరంలోకి రావడం అందరూ చూసి ఆశ్చర్యపడ్డారు. ఆ మూటలోనే ఉంది ఆ ముసలమ్మ. కొద్ది రోజులు జీవించి ఆమె చనిపోయి ప్రభువులో ఐక్యమైంది. ప్రభు ఆమెకు సద్గతిని ప్రసాదించారు. Om narayana Adi narayana.